హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రిన్స్ రవి. నేను Chola Express Health and Vehicle ఇన్సూరెన్స్లో ఏజెంట్ని. మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా palvancha. ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే, మనం సంపాదించే ఆస్తుల కంటే ఖర్చు చేసే ఖర్చులు ఎక్కువైపోతున్నాయి. దానికి తోడు మనకి అనుకోకుండా అయిన ప్రమాదాలు కానీ, లేకపోతే ఆరోగ్యం క్షీణించినా సరే, ఒకసారి హాస్పిటల్కి వెళ్తే లక్షలలో బిల్లు అవుతుంది. ఆ లక్షలలో బిల్లు కట్టాలంటే మనం అప్పుల పాలు అవ్వాల్సి వస్తుంది. అలా అప్పుల పాలు అవడంతో మన పరిస్థితి ఆర్థికంగా దెబ్బతింటుంది. సార్, హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే మనకు కావాల్సిన హాస్పిటల్ బిల్ అంతా కంపెనీ కడుతుంది. అలా అంటే హెల్త్ ఇన్సూరెన్స్, అదేవిధంగా లైఫ్ ఇన్సూరెన్స్ రెండు తీసుకోవడం వల్ల మనం సంపాదించిన ఆస్తి అంతస్తులు డబ్బులంతా సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాం. ఈ హెల్త్ ఇన్సూరెన్స్కి కొన్ని నియమాలు ఉంటాయి. ఏంటంటే ఏజ్ని బట్టి హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది. అదేవిధంగా ఆరోగ్యంగా ఉంటేనే మనం హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం కుదురుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అప్పుల పాలు కాకుండా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి, ప్రాణాలు కాపాడుకోండి.